హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎటువంటి పప్పులు లేకుండా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే గారెలు రెడీ చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ బంగాళదుంపలు తీసుకున్నాను. ఇప్పుడు బంగాళదుంపలతో నేను గారెలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలాగా ఒక ఫైవ్ వరకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకుందాం. బౌల్లో పెట్టేసుకొని ముక్కలన్నీ నిండేంత వరకు వాటర్ పోసుకొని, సో కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని అయితే ఉడకపెట్టుకోవాలి. మనం బంగాళదుంపలు అయితే స్టవ్ మీద పెట్టుకొని ఉడకపెట్టేసుకోవాలి. మెత్తగా ఉడికేంత వరకు వీటిని ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడైతే చూసారు కదా ఉడికిపోయినాయి. సో ఇక్కడ ఉడికిందో లేదో అని చెప్పేసి చూసుకుంటున్నాను. చూసిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఈ వేడి నీళ్ళన్నీ కూడా వాష్ చేసుకొని కొన్ని వాటర్ అనేవి పోసుకొని చల్లారిపోయిన తర్వాత మనం తోలు ఏదైతే ఉందో బంగాళదుంప పైన దాన్ని అయితే తీసేసి ఇలా రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీగా పెట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్ కానీ గ్లాస్ కానీ ఇలాంటివి తీసుకొని దాంతో మనం ఈ బంగాళదుంపలన్నీ ఇలా మెత్తగా చిదుముకోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి మనం బియ్యపిండి యాడ్ చేసుకుందాం. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు బియ్యపిండి యాడ్ చేసేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇది మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం బంగాళదుంపలు ఉడికిచ్చాం కదా, అందులో ఉన్న వాటర్ క్వాంటిటీయే సరిపోతుంది ఈ పిండికి గారెలు వేసుకోవడానికి. అలా సరిపోలేదు అంటే మీరు కొంచెం వాటర్ పోసుకోండి. ఇక్కడైతే నాకు కొంచెం కూడా వాటర్ అనేది అవసరం లేదు. మొత్తం నీట్గా కలిసిపోయింది బంగాళదుంపలు. చూసారు కదా, ఇలా మెత్తగా వచ్చేసింది మనకి పిండి అనేది. సో దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని దీన్ని మనం గారెలు అయితే ఎలా రెడీ చేసుకుంటామో ఇలా ఫస్ట్ ఇలా ఒత్తేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా గారెలు అనేవి రెడీగా అయిపోతాయి. సో ఓన్లీ బియ్యం పిండి బంగాళదుంపతో మనకి ఈజీగా గారెలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఈజీ బ్రేక్ఫాస్ట్, త్వరగా అయిపోయే రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే నేను గారెలు అయితే రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి పెట్టేసుకున్నాం. రిమైనింగ్ పిండితో కూడా మనం గారెలు అయితే రెడీ చేసేసుకోవాలి. ఇలా గారెలను రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాం. తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. సో ఇలా ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయి ఉండాలి. సో ఆయిల్ హీట్ అవ్వకుండా వేయొద్దు. ఆయిల్ అనేది మనకి బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం ఏవైతే గారెలు రెడీ చేసేసుకున్నామో వాటిని అయితే ఇది వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకొని టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సో ఫైనల్గా అయితే మనకి గారెలు అనేవి రెడీ అయిపోతాయండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే చూసారు కదా, ఒక సైడ్ ఉడికిన తర్వాత నేను ఇంకో సైడ్కి టర్న్ చేసేసుకున్నాను. ఇలా టర్న్ చేసేసుకొని మంచి ఇలా మనం టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆయిల్ అంతా వాడ్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా వాష్ చేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. షేప్ కూడా చాలా బాగా వచ్చింది గారెలు అనేవి. సో రిమైనింగ్ ఆయిల్లో కూడా మనం ఏవైతే రెడీ చేసుకున్నామో ఆ గారెలు అయితే ఇందులోకి వేసేసుకొని వీటిని కూడా అలాగే ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా అయిపోయిన తర్వాత మనకి ఇలా అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, గారెలు అనేవి చాలా బాగా వచ్చేసాయి. సో ఇందులోకి మనం ఏ చట్నీ అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ టమాటా చట్నీ పెట్టుకుంటున్నాను ఈ గారెల దగ్గర. సో మనకి ఏ చట్నీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. చాలా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.